భగవద్ భక్తులందరికీ స్వాగతం. నేడు మనం కార్తీక పురాణం అనుబంధ కథలో భాగంగా తులసీదేవి వెనుక ఉన్న అత్యంత విషాదభరితమైన శక్తివంతమైన కథను తెలుసుకుందాం. ఈ కథ జలంధరుడి వృత్తాంతం. పూర్వం సాక్షాత్తు సముద్ర గర్భం నుంచి జలంధరుడు అనే మహా పరాక్రమవంతుడైన రాక్షసుడు ఉద్భవించాడు. అతని భార్య పేరు బృంద. ఆమె సామాన్య స్త్రీ కాదు. అపారమైన పాతివ్రత శక్తి, ధర్మబద్ధమైన జీవితం గడపడం వలన ఆమె శరీరం చుట్టూ ఒక కవచం ఏర్పడింది. ఆమె పాతివ్రత్యం ఉన్నంత వరకు జలంధరుడిని సాక్షాత్తు శివుడు కూడా సంహరించలేరు. ఈ శక్తి కారణంగా జలంధరుడు లోకాలను పీడించడం, దేవతలను హింసించడం మొదలుపెట్టాడు. జలంధరుడి బాధలు తాళలేక దేవతలందరూ త్రిమూర్తులను శరణు వేడారు. లోక సంక్షేమం కోసం ఏదైనా చేయాలని కోరారు. శివుడు సైతం బృంద పాతివ్రత్యం కారణంగా జలంధరుడిని సంహరించలేకపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు లోకరక్షణ కోసం ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నారు. ఆయన జలంధరుడి రూపాన్ని ధరించారు. జలంధరుడు యుద్ధంలో ఉండగా విష్ణుమూర్తి బృంద దగ్గరకు వెళ్లారు. బృందకు తన భర్త తిరిగి వచ్చాడనే నమ్మకం కలిగింది. ఆమె తన భర్త కాని వ్యక్తిని తన భర్తగా భావించి స్పృశించడం వలన ఆమె పాతివ్రత కవచం భంగమైంది. బృంద పాతివ్రత్యం భంగమైన క్షణంలోనే యుద్ధరంగంలో శివుడు తన త్రినేత్రాగ్నితో జలంధరుడిని సంహరించాడు. బృందకు అసలు విషయం తెలియగానే ఆమె తీవ్ర ఆగ్రహంతో, దుఃఖంతో విష్ణుమూర్తిని శపించింది. ఓ విష్ణుమూర్తి, పతివ్రతను మోసం చేసినందుకు నీవు నీ భార్యను కోల్పోయి భూమిపై చెట్టుగా పడి ఉండే శాపాన్ని పొందు. ఈ శాపం కారణంగానే విష్ణువు రామావతారంలో భార్యను కోల్పోయి సాలగ్రామ రూపంలో ఉన్న శిలను అర్పించవలసి వచ్చింది. ఆ తర్వాత బృంద తన జీవితాన్ని ముగించుకొని భర్తతో సహగమనం చేసింది. ఆమె భస్మం నుంచి మూడు పవిత్రమైన మొక్కలు ఉద్భవించాయి. అవి తులసి, ఉసిరి మరియు మాలతీ వృక్షాలు. అప్పుడు విష్ణుమూర్తి బృంద శాపాన్ని, త్యాగాన్ని గౌరవించి ఆ తులసి మొక్కను తన భార్యగా, అంటే లక్ష్మీదేవి అంశగా స్వీకరించారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు, ఉత్థాన ఏకాదశి తర్వాత రోజు తులసి మొక్కకు సాలగ్రామం లేదా విష్ణుమూర్తి ప్రతిమతో కళ్యాణం చేయడం వెనుక ఉన్న కథ ఇదే. అందుకే ఈ మాసంలో తులసి పూజ అత్యంత పవిత్రమైంది. తులసిని పూజిస్తే శివకేశవుల అనుగ్రహం లభిస్తుంది. మీరు కూడా ఈ కార్తీకంలో తులసి పూజ చేయండి. ఈ జ్ఞానాన్ని అందరికీ షేర్ చేయండి. జై తులసి మాత. ఓం నమో నారాయణాయ.